ఓకేనా ఓకే అందరికీ నమస్కారం ఈరోజు కడప జిల్లాలో ఒక రెడ్ శాండల్ స్మగ్లింగ్ సంబంధించి ఒక మంచి బ్రేక్ త్రూ లభించింది మనకు దాంట్లో భాగంగా కరుడు కట్టినటువంటి ఎర్రచందనం స్మగ్లర్ నాగదస్తగిరి రెడ్డి అనేటటువంటి వ్యక్తిని ఈ రోజు మనం అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ఇతని యొక్క ముఠాలో మంది దాదాపుగా ఆరు మందిని ఈరోజు మనము రిమాండ్ చే చేయడం జరుగుతూ ఉంది గత లాస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇతను మన కోసం తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు దాంట్లో భాగంగా ఇతని మీద పన్ని ఇతను పట్టుకోవడం జరిగింది నిన్న చాపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇతన్ని పట్టుకొని యాభై రెండు ఎర్రచందనం దొంగల్ని రికవరీ చేయడం జరిగింది దాదాపు వీటి యొక్క బరువు ఒక టన్నుకు పైగానే ఉంది వెయ్యిన్ని ఎనభై ఏడు కిలోల ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకోవడం ఉంది ఇతనితో పాటు ఇతని పేరు ఇరగం రెడ్డి రెడ్డి పొద్దుటూరు టౌన్ ఇతనితో పాటు ఉమ్మనబోయిన కృష్ణయ్య పొద్దుటూరు టౌన్ కాయలి శ్రీనివాసులు పెండ్లిమరి మండలం బండ్రెడ్డి ఓబల్ రెడ్డి చక్రాయపేట మండలం శనివారపు రెడ్డి పెండ్లిమణి మండలం ఈ ఆరు మందిని ఈ రోజు మనం రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ యొక్క కేసు యొక్క పూర్వపరాలలోకి వెళ్ళినప్పుడు ఈ నాగదస్తగిరి రెడ్డి అనే అతను ఒక నొటోరియస్ రెడ్ శాండల్ స్మగ్లర్ ఇతని మీద ఇప్పటికే దాదాపు ఎనభై ఆరు ఎర్రచందనం కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు మూడు సార్లు పీడి యాక్ట్ లో ఇతను అరెస్ట్ అయి బయటికి వచ్చాడు ఇతను ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి ఫక్రుద్దీన్ లాల్ బాషా అనేటటువంటి ఎర్రచందనం స్మగ్లర్ల యొక్క బావుమరి వాళ్ళ కుటుంబ సభ్యుడు వీళ్ళందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి ఎన్నో ఎర్రచందనం స్మగ్లింగ్ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యారు వీళ్ళు డైరెక్ట్గా ఢిల్లీలో ఉన్నటువంటి సలీం అనేటటువంటి రెడ్ శాండల్ స్మగ్లర్ కి సప్లై చేస్తున్నట్టు మనకు ఆధారాలు లభించాయి దాంట్లో భాగంగా హవాల రూపంలో వీళ్ళ యొక్క డబ్బులు ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఢిల్లీ నుంచి ఇతను హైదరాబాద్లో ఉన్నటువంటి హవాల వాళ్ళ ద్వారా డబ్బుల్ని రిసీవ్ చేసుకుంటారు ఇక్కడ నుంచి ఢిల్లీకి దొంగల్ని పంపిస్తే ఢిల్లీ నుంచి హవాల రూపంలో హైదరాబాద్లో ఉన్నటువంటి హవాలా వ్యాపారుల ద్వారా డబ్బుల్ని కలెక్ట్ చేసుకుంటారు దాంట్లో భాగంగా వన్ వీక్ బ్యాక్ ఆ యొక్క హవాలా వ్యాపారస్తుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా నాగదస్తగిరి రెడ్డి యొక్క భార్య కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది ఆమెను కూడా వన్ వీక్ బ్యాక్ రిమాండ్ చేయడం ఉంది వీళ్ళని ఇన్వెస్టిగేషన్ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఫర్దర్ పోలీస్ కస్టడీకి వేసుకుని వీళ్ళని ఎంక్వైరీ చేయడం జరుగుతాం ఇతను ముప్పై నాలుగు దొంగతనం కేసుల్లో కూడా ముద్దాయిగా ఉన్నాడు నాగస్టిగిరి అయితే మూడు సార్లు పీడి యాక్ట్లో పోయొచ్చాడు ఇతని వైఫ్ లాల్బీ పైన కూడా ఎర్రచందనం కేసులు ఉన్నాయి అదేవిధంగా ఇతను ఈ పాలకొండలు ప్రాంతము లంకమల ఫారెస్ట్ ఏరియాల్లో ఈ ఎర్రచందనం దొంగల్ని కొట్టి స్మగ్లింగ్ చేసి ఢిల్లీకి పంపించడం ఇతని యొక్క మోడ సాపరండిగా మనకు తెలుస్తా ఉంది దీంట్లో భాగంగా కృష్ణయ్య అనే అతన్ని కూడా మనం ఈరోజు అరెస్ట్ చేస్తున్నాం ఉన్నాం ఇతను కూడా రెండు ఎర్రచందనం కేసులు మూడు దొంగతనం కేసులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ముఠాని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ వెనక ఉన్నటువంటి హవాలా వ్యాపారులు ఢిల్లీలో ఉన్నటువంటి సలీము వీళ్ళ గ్యాంగ్ టోటల్గా వీళ్ళ నెట్వర్క్ ఎట్లా ఉంది అనేది మనం వెరిఫై చేస్తూ ఉన్నాం ఈ యాభై రెండు రెడ్ శాండల్స్ దుంగలతో పాటు ఒక టయోటా ఇన్నోవా వెహికల్ని ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్ని ఒక మోటార్ సైకిల్ని రికవరీ చేసి సీజ్ చేయడం జరుగుతూ ఉంది ఫర్దర్ వీటి మీద ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా కంటిన్యూ చేస్తాం ఈ యొక్క ఎర్రచందనం స్మగ్లింగ్ ద్వారా సంపాదించిన డబ్బును ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టాడు ఎన్ని ప్రాపర్టీస్ కొన్నారు దానిలకు సంబంధించినటువంటి పురోపరాలు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎర్రచందనం స్మగ్లింగ్ చేసిన దానిని రవాణా చేసిన ఎర్రచందనం స్మగ్లర్లకు సహకరించిన వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందనేసి క్లియర్గా చెప్ చెప్పడం జరుగుతుంది దాంట్లో ఏ విధమైన చిన్న ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా దాంట్లో నేరస్తులుగా ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి అందరికీ కూడా తెలియజేయడం ఏంటి అంటే ఎర్రచందనం స్మగ్లింగ్ సంబంధించిన సమాచారం తెలిసిన వెంటనే పోలీసులకు తెలియజేయండి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సహకరించాల్సినటువంటి అవసరం లేదనేసి ముఖంగా తెలియజేయండి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది రిమ్స్ పోలీస్ స్టేషన్లో జైల్లో జరిగినటువంటి సెల్ ఫోన్ల మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాని మీద ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది లోపల నుంచి రెడ్ స స్మగ్లర్లకు ఏమైనా కాల్స్ ఉన్నాయా లేకపోతే లావాదేవీలు ఏమైనా జరిగాయా స్మగ్లింగ్ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించినటువంటి వ్యవహారాలు ఏమైనా జరిగాయా అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కంటిన్యూ చేయడం జరుగుతుంది ఆ విధంగా కూడా ఉండొచ్చు దాన్ని కూడా మనం కూలంకషంగా పరిశీలిస్తాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప